ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాచ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ కురువంశజుడా, ఈ దారిలో ఉన్నవారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది. వారి లక్ష్యం ఒక్కటే. కానీ దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరిపరి విధాలుగా ఉంటుంది. మమకార ఆసక్తి అనేది మనస్సు యొక్క లక్షణం. ఇది ఎలా వ్యక్తమవుతుందంటే, మనస్సు పదే పదే మమకార వస్తు విషయం వైపు పరుగులు తీస్తుంది. అవి వ్యక్తులు, ఇంద్రియ విషయాలు, ప్రతిష్ట, శారీరక సుఖాలు, పరిస్థితులు మొదలైనవి కావచ్చు. కాబట్టి ఒక వ్యక్తి లేదా వస్తువు యొక్క తలంపులు పదే పదే మనస్సుకు వస్తూ ఉంటే అది దాని పట్ల మన మనస్సుకు అనుబంధం ఏర్పడి ఉంది అన్నదాన్ని సూచిస్తుంది. కానీ అనుబంధం, మమకార ఆసక్తి ఏర్పరచుకునేది మనస్సు అయినప్పుడు ఈ యొక్క అనుబంధం, మమకార విషయాలలో srikrishna బుద్ధిని ఎందుకు తీసుకొస్తున్నాడు? అనుబంధం, మమకారాలను తొలగించడంలో బుద్ధికి ఏమైనా పాత్ర ఉందా?
మన శరీరంలో సూక్ష్మమైన అంతఃకరణ ఉంది. వ్యవహారికంగా దానిని హృదయం అంటాం. ఇది మనస్సు, బుద్ధి మరియు అహంకారం అనే వాటిని కలిగి ఉంటుంది. ఈ సూక్ష్మ యంత్రంలో బుద్ధి అనేది మనస్సు కంటే ఉన్నతమైనది. బుద్ధి నిర్ణయాలు చేస్తే మనస్సు కోరికలను సృష్టించి బుద్ధి నిశ్చయించిన ఆ విషయ వస్తువులతో అనుబంధం పెంచుకుంటుంది. ఉదాహరణకు, ఒకవేళ బుద్ధి గనక సంతోషానికి డబ్బే మూలం అని నిర్ణయిస్తే మనస్సు డబ్బు కోసం వెంపర్లాడుతుంది. ఒకవేళ పేరు ప్రఖ్యాతులే జీవితంలో ముఖ్యమని బుద్ధి నిర్ణయిస్తే మనస్సు పేరు ప్రతిష్టల కోసం వాంఛిస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే బుద్ధి యందు ఉన్న జ్ఞానం ప్రకారంగా మనస్సు కోరికలను పెంపొందించుకుంటుంది. రోజంతా మనం మనుష్యులం మనస్సుని బుద్ధి ద్వారా నియంత్రిస్తూనే ఉంటాం. ఇంట్లో కూర్చున్నప్పుడు హాయిగా కాళ్ళు చాపుకొని మనస్సుకి నచ్చినట్లుగా కూర్చుంటాం. కానీ కార్యాలయంలో, ఆఫీసులో కూర్చున్నప్పుడు అధికారికంగా కూర్చుంటాం. ఆఫీసు క్రమబద్ధత మన మనస్సుకి నచ్చి కాదు. దాని ఇష్టానికి వదిలేస్తే ఇంట్లో ఉండే అనధికార వాతావరణమే కావాలంటుంది. కానీ ఆఫీసులో అధికారిక ప్రవర్తన అవసరం అని బుద్ధి నిర్ణయిస్తుంది. కాబట్టి బుద్ధి అనేది మనస్సుని నియంత్రించడం వలన మనస్సు యొక్క సహజ స్వభావానికి విరుద్ధంగా కార్యాలయ మర్యాద కోసం మనం రోజంతా నిబద్ధతతో ఆఫీసులో కూర్చుంటాం. ఇదే విధంగా దాని ఇష్టానికి వదిలేస్తే మనస్సు ఆఫీసు పని చేయడానికి ఇష్టపడదు. ఇంట్లో కూర్చొని టీవీ చూసేందుకే మొగ్గు చూపుతుంది. కానీ జీవనోపాధి కోసం ఆఫీసులో పనిచేయడం అవసరం అని బుద్ధి నిర్ణయిస్తుంది. కాబట్టి మళ్ళీ మనస్సు యొక్క సహజ స్వభావాన్ని బుద్ధి నియంత్రిస్తుంది. జనులు రోజుకు 8 గంటలు లేదా ఆ పైగా పనిచేస్తారు. ఈ పై ఉదాహరణలు మానవులుగా మన బుద్ధికి మనస్సుని నియంత్రించే సామర్థ్యం ఉంది అని నిరూపిస్తున్నాయి. ఈ విధంగా మనం సరైన విజ్ఞానంతో బుద్ధిని పెంపొందించుకొని సరైన దిశలో మనస్సుకి మార్గనిర్దేశం చేయడానికి దానిని ఉపయోగించాలి.
బుద్ధియోగం అంటే అన్ని పనులు భగవంతుని ప్రీతి కోసమే అని బుద్ధిలో దృఢ నిశ్చయం చేసుకోవడం ద్వారా కర్మ ఫలాల పట్ల ఆసక్తిరహితంగా ఉండగలిగే కళ. అలాంటి దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి లక్ష్యంపై ఏకాగ్ర దృష్టితో విల్లు నుండి విడిచిపెట్టిన బాణంలా ఈ పథంలో దూసుకెళ్తాడు. సాధనలోని పై స్థాయిలలో ఈ సంకల్పం ఎంత బలంగా అవుతుందంటే ఇక ఏదీ కూడా సాధకుడిని ఆ పథం నుండి తప్పించలేదు. సాధకుడు, సాధకురాలు ఇలా అనుకుంటారు: ఎన్ని కోట్ల అవాంతరాలు నా దారిలో వచ్చినా, ప్రపంచమంతా నన్ను ఖండించినా, నా ప్రాణాలే వదిలివేయాల్సి వచ్చినా నా సాధనను మాత్రం విడిచిపెట్టను అని. కానీ ఎవరి బుద్ధి పలు విధాలుగా ఉంటుందో వారి మనస్సు ఎన్నో దిశలలో పరిగెడుతుంది. వారు ఈశ్వర పథంలో పయనించడానికి కావలసిన మనస్సు యొక్క ఏకాగ్రతను పెంపొందించుకోలేరు. 42, 43 శ్లోకాలు. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపచ్చిత వేదవాదరతా పార్థ నాన్యదస్తీతి వాదిన కామాత్మాన స్వర్గపరా జన్మకర్మ ఫలప్రదాం క్రియా విశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. పరిమితమైన అవగాహన కలవారు స్వర్గలోక ప్రాప్తి కోసం డాంబికమైన కర్మకాండలను ప్రతిపాదించే వేదాల్లో చెప్పబడిన సమ్మోహపరిచే మాటలకు ఆకర్షితులవుతారు. అందులో ఇంకా ఏమీ ఉన్నత స్థాయి ఉపదేశం లేదనుకుంటారు. తమకు ఇంద్రియ సుఖాలను ప్రాప్తింపచేసే వేదాల్లోని ఆయా భాగాలను ప్రశంసిస్తారు. ఉన్నత జన్మ ఐశ్వర్యం, ఇంద్రియ భోగాలు మరియు స్వర్గలోక ప్రాప్తి కోసం ఆడంబరమైన కర్మకాండలు చేస్తుంటారు. వేదాలు మూడు భాగాలుగా విభజించబడ్డాయి. అవి కర్మకాండ, జ్ఞానకాండ మరియు ఉపాసనకాండ. భౌతిక ప్రతిఫలాల కోసం, స్వర్గాది ఉత్తమలోక ప్రాప్తి కోసం ఆచరించే వైదిక కర్మలు కర్మకాండలో సూచించబడ్డాయి. ఇంద్రియ భోగాలు కోరుకునేవారు వేదాలలోని ఈ భాగాన్ని స్తుతిస్తారు.
దేవతాలోకాల్లో ఉన్నతమైన భౌతిక విలాసములు ఉంటాయి మరియు అవి మరింత ఎక్కువ ఇంద్రియ సుఖాలను అనుభవించేందుకు అనువుగా ఉంటాయి. కానీ స్వర్గలోకాలకు ఉద్ధరణ అనేది ఏకకాలిక ఆధ్యాత్మిక ఉద్ధరణ అని చెప్పలేం. ఆ స్వర్గలోకాలు కూడా భౌతిక ప్రాపంచిక జగత్తులోని భాగమే. అక్కడికి వెళ్ళిన పిదప పుణ్యం ఖర్చయిపోయిన తర్వాత తిరిగి భూలోకానికి రావాల్సిందే. అవివేకులు, కొద్దిపాటి పరిజ్ఞానమే ఉన్నవారు వేదాల ప్రయోజనం ఇంతే అనుకొని ఆ స్వర్గాది లోకాల కోసం పాటుపడతారు. ఈ విధంగా వారు భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నించక జీవన్ మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. కాబట్టి ఆధ్యాత్మిక విజ్ఞానం కలవారు స్వర్గాన్ని కూడా తమ లక్ష్యంగా ఉంచుకోరు. ముండకోపనిషత్తు ఇలా పేర్కొంటుంది. అవిద్యాయామంతరే వర్తమాన స్వయం ధీరా పండితం మన్యమాన జంఘన్యమాన పర్యంతి మూఢ అంధేనైవ నీయమానా యథాంధాం. స్వర్గాదిలోక భోగాలను అనుభవించడం కోసం వేదోక్తములైన ఆడంబరమైన కర్మకాండలు ఆచరించేవారు తమకు తామే శాస్త్ర పండితులం అనుకుంటారు. కానీ నిజానికి వారు వెర్రివారు, గుడ్డివారికి గుడ్డివారు దారి చూపించే వంటి వారు. 44వ శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయా పరుతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. ప్రాపంచిక భోగాలు సుఖాల పట్ల మనస్సు మిక్కిలి మమకార ఆసక్తితో ఉండి వారి బుద్ధులు ఇటువంటి వాటిచే చిత్తభ్రాంతికి లోనయ్యి వారు భగవత్ప్రాప్తి పథంలో సాఫల్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. మనస్సులో ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తి ఉన్నవారు భోగాలు ఐశ్వర్యముల కోసం ప్రాకులాడుతుంటారు. సంపాదనను పెంపొందించుకోవడానికి తమ బుద్ధి వాడుతూ ఎలా ఇంకా ఎక్కువ భౌతిక సంపత్తి సమకూర్చుకుని శారీరక సుఖానుభవములు మరియు అవన్నీ ఎక్కువ సుఖాలు పొందుదామా అని విచారిస్తూ ఉంటారు. ఈ విధంగా భ్రమకు లోనయ్యి భగవత్ ప్రాప్తి పథంలో పయనించడానికి కావలసిన దృఢ సంకల్పాన్ని అభివృద్ధి చేసుకోలేకపోతారు.
45వ శ్లోకం. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమాత్మవాన్. ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమై వివరించు. నీవు ఈ త్రిగుణములకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండుము. ద్వంద్వముల నుండి విడిపడి నిత్యము పరమసత్యంలో స్థితమై ఉండి భౌతిక లాభాలు, భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మ భావన యందే స్థితుడవై ఉండు. భౌతిక శక్తి తన మూడు గుణములచే దివ్యమైన జీవాత్మను శారీరక భావనలో బంధించి వేస్తుంది. ఈ మూడు ప్రకృతి గుణములు ఏమంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. లెక్కలేనన్ని గత జీవితాల నుండి వస్తున్న తమ తమ పూర్వజన్మ సంస్కారాల వలన ప్రతి వ్యక్తిలో ఈ గుణాలు వేరువేరు పాళ్ళలో ఉంటాయి. తదనుగుణంగా ప్రతి ఒక్కరూ వేరువేరు స్వభావాలు, ధోరణులను కలిగి ఉంటారు. వైదిక శాస్త్రాలు ఈ భిన్నత్వాన్ని అంగీకరిస్తాయి. అన్ని రకాల జనులకు తగిన బోధనలను సూచిస్తాయి. ప్రాపంచిక విషయాసక్తి కలిగిన ప్రజలకు ఈ శాస్త్రాలు సూచనలను కలిగి లేకపోతే వారు మరింత దారి తప్పిన వారు అయ్యేవారు. కాబట్టి వారికి భౌతికమైన ప్రతిఫలాలు ఇచ్చే కర్మకాండలను వేదాలు అందజేశాయి. ఇవి వారికి తమోగుణం నుండి రజోగుణానికి, రజోగుణం నుండి సత్వగుణానికి ఎదిగేందుకు దోహదపడతాయి. ఈ ప్రకారంగా వేదాలు రెండు రకాల జ్ఞానాన్ని ప్రాపంచిక ఆసక్తితో ఉన్నవారికి కర్మకాండలు, ఆధ్యాత్మిక పథంలో ఉన్నవారికి దివ్య జ్ఞానము కలిగి ఉంటాయి. srikrishna అర్జునుడికి వేదాలను తిరస్కరించమని చెప్పినప్పుడు ఆ సూచనను మనం ఇంతకుముందు మరియు తదుపరి శ్లోకాల సందర్భంలో అర్థం చేసుకోవాలి. భౌతిక ప్రతిఫలాలను ప్రసాదించే యజ్ఞ యాగాది క్రతువులు, విధి విధానాలు, నియమ నిబంధనలు చెప్పబడిన వేదాలలోని ఆయా విభాగాల పట్ల అర్జునుడు ఆకర్షితుడు కావద్దని ఇక్కడ srikrishna డి ఉద్దేశ్యం. దానికి బదులుగా వేదాలలోని ఆధ్యాత్మిక భాగాలను అవగాహన చేసుకొని పరమసత్యం స్థాయికి తనను తాను ఉద్ధరించుకోవాలి.